శబరిమల అయ్యప్ప స్వామి మెట్లలో దాగి ఉన్న కర్పస్వామి కథ ఇది. ఒకరోజు భక్తులందరూ వెళ్ళిన తరువాత 18 మెట్లని ఒక పూజారి శుభ్రం చేస్తున్నప్పుడు ఆ మెట్ల మధ్య ఒక రంధ్రం కనిపించింది. ఆ రంధ్రం ఏమిటి అని లోపలికి చూస్తే ఏదో నల్లగా ఉగ్రరూపంలో కనిపించిందట. ఆ పూజారి అది ఏమిటి అని ఒక గురు పూజారిని అడిగితే, ఆ మెట్ల మధ్య కర్పస్వామి కాపలా కాస్తున్నారు, ఎవరైనా చెడుబుద్ధులతో దర్శనానికి వస్తే వాళ్ళకి తగిన శిక్ష వేస్తాడు అని చెప్పారట. తరువాత భక్తులు దర్శనానికి వెళుతుండగా ఒక భక్తుడు మెట్లపైనుంచి జారి కింద పడిపోయాడట. అప్పుడు ఆ రంధ్రంలో ఉన్న కర్పస్వామిని చూసి భయపడిపోయాడట. కానీ ఆ కర్పస్వామి మాత్రం, నీకేమీ కాదు, స్వామివారిని దర్శించుకుని వెళ్ళు, నువ్వు వచ్చిన పని తప్పకుండా పూర్తవుతుంది అని చెప్పి పంపిస్తారట. విషయం ఏంటంటే ఆ భక్తుడు చాలా బలమైన కోరికతో భక్తితో వచ్చాడు. అదేమిటంటే తన భార్య ప్రసవం చాలా కష్టమవుతుందని, తల్లి బిడ్డలో ఎవరో ఒకరు మాత్రమే బ్రతుకుతారని డాక్టర్ చెప్పారట. అందుకని అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకుని వాళ్ళని ఎలాగైనా కాపాడు, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని కోరుకున్నాడట. ఆ వ్యక్తి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళి చూస్తే తన భార్యకి సుఖప్రసవం జరిగి తల్లి బిడ్డలు ఇద్దరూ క్షేమంగా ఉన్నారట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి.